ఆలయ అవసరార్ధం ఉంచిన స్థలంలో ఆక్రమణలను ఎట్టి పరిస్థితుల్లోనూ సహించేదే లేదని గాజువాక 76వ వార్డు చినగంట్యాడ నూకాంబిక అమ్మవారి ఆలయ కమిటీ గ్రామస్తులు స్పష్టం చేశారు. తక్షణమే ఆక్రమణలను తొలగించి గెడ్డ పునరుద్ధరణ పనులు చేపట్టాలి అని డిమాండ్ చేశారు. ఆలయ ప్రాంగణం నుండి గాంధీనగర్ వరకు ప్లకార్డులతో ర్యాలీ నిర్వహించి నినాదాలతో హోరెత్తించారు. సంఘం అధ్యక్ష కార్యదర్శులు ఇందల ఈశ్వర్రావు, నాగిరెడ్డి అప్పలనాయుడు, నాయకులు గుడివాడ అమ్మన్న, జగన్నాథ రామునాయుడు, నాగిరెడ్డి వెంకటరమణ, మన రాంబాబు, రౌతు గోవిందు మాట్లాడారు. కొంతమంది జీవనోపాధి కోసం ఆలయ కమిటీల నుండి అనుమతితో ఆలయ స్థలంలో రేకుల షెడ్లు నిర్మించారు. ప్రస్తుతం గెడ్డ ఆధునికీకరణ పనులు జరుగుతున్న నేపథ్యంలో ఆ షెడ్లు తొలగించాలి అని కోరుతున్న సంబంధిత వ్యక్తులు నిరాకరించడం దారుణమన్నారు. అధికారులు, ప్రజాప్రతినిధులు స్పందించి ఆక్రమణలు తొలగించాలి అని వారు కోరారు.
గంధం శ్రీనివాసరావు గారు వాళ్ళిద్దరి చేతుల మీదే మళ్ళీ ఈ యొక్క పాదాలు కూడా పునః ప్రారంభిస్తాము. ఏదైతే తొలగించిన పాదాలు ఉన్నాయో అక్కడే పెట్టిస్తాం. అలాగే ఈ 4 షాపులు ఎవరైతే ఇప్పుడు ఎంక్రోచ్మెంట్ అయ్యిందో ఈ 4 షాపులు వాళ్ళకి సోర్స్ అడగమన్నాం సార్. వాళ్ళు పొట్ట మేము కొట్టాలని మా ఉద్దేశం కాదు. 4 షాపులు ఆల్టర్నేటివ్ సోర్స్ ఉన్నాయి, ముందునివ్వండి. ఏదైతే ముందు షాప్స్ ఉన్నాయి అక్కడ ఇవ్వండి, లేకపోతే ఇక్కడ ఇవ్వండి. కానీ మేము ఏదైతే 45 సంవత్సరాల నుంచి కాపాడుకున్న స్థలం అంగుళం కూడా, రిమైండ్ my words, అంగుళం కూడా మేము ఎవరికి దారాదత్తం చేయం. రాజకీయ నాయకులు, ఈ యొక్క రాజకీయ నాయకులు పులివి దీన్ని రాదాంతం చేసి దయచేసి మీరు ఇన్వాల్వ్ అవ్వకండి. అలాగే మరీ ముఖ్యంగా చెప్తున్నాం, గంధం శ్రీనివాసరావు గారికి, రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు గారికి ఈ షాపులు తొలగించడంలో ఎటువంటి ప్రమేయం లేదు. మేము స్వయంగా మా కమిటీ వాళ్ళు, అలాగే జీవీఎంసీ వాళ్ళు, జాయింట్ యాక్షన్ కమిటీ వాళ్ళు, వీళ్ళిద్దరూ కంప్లైంట్ ఇచ్చారు. జాయింట్ యాక్షన్ కమిటీ వాళ్ళు ఏంటంటే నాలుగిట్ల మీద ఇచ్చారు. ఫేజ్ 1, 2, 3 ఈ నాలుగిట్ల మీద ఇచ్చారు. కానీ మేము ఓన్లీ మా ఏదో 4 మీటర్లు ఉన్నాయి, 4 మీటర్లు తొలగించండి, మాకు ఇంకేం అవసరం లేదు. అది కూడా వీళ్ళు మా మీద ఎప్పుడైతే యాజిటేషన్ తెచ్చారో దాని తర్వాతే మేము ఇది కూడా వాళ్ళు తొలగించమని చెప్పాం. ఇక రెండోది వస్తే వనంగానే తయారైంది సార్. ఇది ఒక గంజాయి వనం. ఈ ఫొటోస్ చూడండి. అమ్మవారు ఎక్కడైనా సరే ఇది జరుగుతుంది సార్. ఎక్కడైనా టెంపుల్ దగ్గర ఇక్కడ ఏమైనా తాగేసి ఆ సీసాల బొట్టలు, మందు బొట్టలు తాగేసి తీసుకొచ్చి అక్కడ పడేస్తున్నారు. ఇది ఎంతవరకు న్యాయం సార్? మళ్ళీ చెప్తున్నాను సార్, ఉత్తరాంధ్రలోనే రెండవ అతి పెద్ద నూకాంబిక ఆలయం సార్ ఇది. మన ఏదైతే ఉత్తరాంధ్రలో అనకాపల్లి నూకాలమ్మ తల్లి ఉందో సార్, దీనికి దానికి ఓన్లీ ఆ గుడికి ఈ గుడికి 9 అంగుళాలే తేడా సార్. సో అది కూడా ఆ అమ్మవారు ఏదైతే నిర్మాణించారో ఆ యొక్క గుడిని సార్ దయచేసి మీరు పెంచకండి, అలాగే ఈక్వల్ చేయకండి సార్. ఆ గుడికి మీ గుడికి ఒక 9 అంగుళాలు తక్కువ చేద్దాము, తక్కువ చేస్తే మీకు భావి భవిష్యత్తులు బాగుంటుంది సార్ అంటే దానికి కూడా మేము 9 అంగుళాలు తక్కువ చేసి ఉత్తరాంధ్రలో రెండో బిగ్గెస్ట్ టెంపుల్ కింద ఈ యొక్క టెంపుల్ ఉంది సార్. దీనికి ఆదాయం లేదు సార్. ఆదాయం లేకపోతే ఎలా చేస్తారు సార్? సుమారు 50,000 ఖర్చు అవుతుంది సార్. 3-5 సంవత్సరాల నుంచి నిత్య అన్నదానం ఆపేసాం సార్. ఎవరు ఇస్తారు సార్? పూజలు అవ్వట్లేదు సార్. ఎవరు చేస్తారు ఇవన్నీ? మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, ఈ షాపుల వాళ్ళకి మాకు ఎటువంటి సంబంధం లేదు. వాళ్ళు పొట్ట కొట్టాలనే ఉద్దేశం కాదు, మాది ఒకటే. ఈ ఏదైతే ఈ 4 షాపులు ఉన్నాయో మేమే ఇచ్చాము, మేమే తొలగించమని చెప్పాము. వీళ్ళు కావాలంటే ఏదైనా అక్కడ కానీ ఇక్కడ కానీ మీకు ఎక్కడ తెచ్చుకుంటే ఇచ్చుకోండి, మాకు అనవసరం. అండ్ సంబంధం లేని వ్యక్తులు షాపులు కొట్టారు సార్, అది అన్యాయం సార్. వాళ్ళకి ఏం సంబంధం ఉంది సార్? అక్కడున్న షాపుస్ అన్ని తొలగించారు, వాళ్ళకి ఏం సంబంధం ఉంది సార్? సంబంధం లేని వ్యక్తులు షాపులను తొలగించారు, వాళ్ళకి దీనికి సంబంధం లేదు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, ఏదైతే ఈ 4 షాపులు ఉన్నాయో ఈ 4 షాపుల గురించే మేము యాజిటేషన్ చేస్తున్నాం. మిగతా షాపులు మేము అక్కడ బిల్డింగ్లో కట్టుకుంటే ఏం కట్టుకున్నా మాకు అనవసరం.
మరి 1980లో మేము స్టీల్ ప్లాంట్ లో మెయిన్ గేట్ దగ్గర మా గ్రామం ఉండేది. ఆ 80లో మా గ్రామాన్ని ఇక్కడ షిఫ్ట్ చేశారు. షిఫ్ట్ చేసినప్పుడు ఎస్డిసి గారు మా ఊరి రామాలయంకి, అమ్మవారి గుడికి, తర్వాత స్కూల్ స్థలము మూడోట్లు కూడా ఎస్డిసి గారు కేటాయించారు. రామాలయం స్థలము ఊరి మధ్యలో ఇచ్చారు, స్కూల్ స్థలము మా గ్రామం పక్కన ఇచ్చారు. అలాగే అమ్మవారి గుడి ఇక్కడ స్థలం చూపించారు. అప్పుడు చూపించినప్పుడు అమ్మవారిని తీసుకొచ్చి ఇక్కడ ప్రతిష్ఠ చేయడం జరిగింది. దెమ్మగట్టి చెట్టు పాతి అమ్మవారిని తీసి వచ్చి ఇక్కడ ప్రతిష్ఠ చేయడం జరిగింది. అప్పటి నుంచి కూడా మా గ్రామస్తులు, చుట్టుపక్కల భక్తులు అందరూ కూడా మా దేవతను కొలుస్తూ మరి సంవత్సరానికి 2 సార్లు పండుగ చేస్తూ మనం గ్రామం తరపున అనేక కార్యక్రమాలు చేస్తున్నాం. అయినా సరే సుమారు 45-46 సంవత్సరాల నుంచి కూడా మా చిన్నడుపూరు గ్రామంలో ఆధీనంలో ఈ దేవాలయం సంబంధించిన స్థలం ఈ ఉన్నప్పటికీ కూడా మేము ఎంత ఇబ్బంది అయినా సరే అందరి సహకారంతో ఒక పెద్ద టెంపుల్ నిర్మించుకోవడం జరిగింది. జరిగిన తర్వాత మేము ఆర్థికంగా కూడా తిరిగిన తర్వాత మరి మన స్థానిక ఎమ్మెల్యే గారు వచ్చి మా గ్రామస్తులతో మాట్లాడి మేము చెప్పాము, సార్ చాలా పెద్ద గుడి కట్టాం, మెయింటెనెన్స్ చేయలేకపోతున్నామని మా గ్రామస్తులు కమిటీ వాళ్ళు అందరూ అతనికి తెలియజేసిన తర్వాత నేనున్నాను, మీకు అందరికీ ఆ మెయింటెనెన్స్ గురించి మీకు సహకారాలు అందిస్తానని చెప్పడం జరిగింది. అలాగే ఆయన ఆ స్థలం మీకు ఆ స్థలం అంతా కూడా మీ దేవాలయానికి వచ్చినట్టు నేను ఏర్పాటు చేస్తానని ఆయన చెప్పడం జరిగింది గ్రామస్తుల దృష్టిలో అమ్మవారి గుడిలో. అయిన తర్వాత మరి ఎంఆర్ఓ కూడా 2017లో వచ్చి సర్వే చేసి కూడా దేవాలయం గూగుల్లో పెట్టడం జరిగింది. జరిగిన తర్వాత మా ఆధీనంలో పక్కనే ఎంఆర్ఓ గారు చెప్పారు, అప్పుడు గుడి వెనకాల ఉపహారాలు పెట్టడం, పండుగలు చేయడం, ఖాళీ స్థలంలో మీరు ఉపయోగించుకోండి దీన్ని అని ఒక గార్డెన్ లాగా చేసి ప్లాట్ఫారం గా తయారు చేసి మీరు యూజ్ చేయండి, అమ్మవారి కార్యక్రమాలకి పండగలు చేయండి అని ఆయన కూడా చెప్పడం జరిగింది. అయిన తర్వాత ఇలా ఉన్న తర్వాత కొద్ది కాలంలో అది మెయింటైన్ చేయడం చాలా కష్టంగా ఉంది. కష్టంగా అయిన తర్వాత కూడా మేము ఎన్ని రోజులు కూడా అలా గడుపుకొని గ్రామస్తుల సహకారంతో గుడి మెయింటైన్ చేసుకొని వస్తున్నాం. అలాగే వచ్చినప్పుడు కొద్ది స్థలం ఖాళీ ఉన్నదని కొంతమంది వచ్చి మా కమిటీ వారిని, మా ఊరి గ్రామ పెద్దలు అందరినీ కూడా అలా అడగడం జరిగింది. మరి అక్కడ అమ్మవారి మెయింటెనెన్స్ గురించి మేము నెలకి ఎంతకంత 300 200 మేము ఇచ్చుకుంటాం, మేము మాకు ఉపాధి కల్పించండి, మీరు ఎప్పుడు తీసేయమంటే అప్పుడు తీసేస్తామని మమ్మల్ని రిక్వెస్ట్ చేసి ఇప్పుడు మీరు అలా మాట్లాడతారు, తర్వాత ఏం జరుగుతుంది, ఇప్పుడు వద్దు, మెయింటెనెన్స్ జరగకపోతే మేము సహకరిస్తే 10 సార్లు వచ్చి కూడా మా గ్రామస్తులు కమిటీ వాళ్ళు రిక్వెస్ట్ చేయడం జరిగింది. జరిగిన తర్వాత వాళ్ళ ఆధార్ కార్డులు తీసుకొని మేము వాళ్ళు డోర్ నెంబర్లు అవి తీసుకొని ఆధార్ కార్డులు తీసుకొని మేము లెటర్ మీద అగ్రిమెంట్ రాయించి, మరి గోపాలరెడ్డి గారు, డి రామారావు గారు లాయర్ చేత అగ్రిమెంట్ రాయించి వాళ్ళు మీరు ఒక నెల 2 నెలలు ముందు చెప్పండి, మేము తీసి మీకు సహకరిస్తామని వాళ్ళు చెప్పడం జరిగింది. ఎంతకంత గుడికి మెయింటెనెన్స్ కి 200 300 వస్తుందని ఆశతో మనం అలాంటి షాపులు మీరు రేకుల షెడ్గా తాత్కాలికంగా చేసుకొని మీరు మేము తీసిమన్నప్పుడు తీయాలని చెప్పడం జరిగింది. అలాగే అన్నారు. అన్ని తర్వాత ఇప్పుడు జిఎంసీ వాళ్ళు ఒక 2 కోట్లతో కాలువ శాంక్షన్ అయింది. రేపు శంకుస్థాపన కూడా ఉంది. దాని నిమిత్తం జిఎంసీ వాళ్ళు, మరి ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు, సచివాలయం వాళ్ళు అందరూ వచ్చి ఆ షాపులు తొలగిస్తున్నప్పుడు వీళ్ళందరూ కోసం మా ఉపాధి పోయింది, మా షాపులు పోయింది, మాకు అన్యాయం జరిగిందని అనే విధంగా న్యూసెన్స్ క్యాటర్ చేస్తూ మా సొంత స్థలంలో మాకు షాపులు లేకపోతే మేము ఎలా బతకాలని రోడ్డుకెక్కి అందరూ న్యూసెన్స్ చేసి అక్కడే మాకు షాపులు ఇవ్వాలని స్థానిక ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళినట్టు చేసినట్టు మాకు తెలిసింది. వాళ్ళకి మేము వాళ్ళు దృష్టిలో పెట్టుకొని వాళ్ళు బతుకుతామంటే మేము గ్రామస్తులు కమిటీ వాళ్ళందరూ కలిసి వాళ్ళకి అద్దెకి ఇవ్వడం జరిగింది. వాళ్ళు అలాగే న్యూసెన్స్ గ్యాదర్ చేస్తున్నారు. అది పద్ధతి కాదు. జిఎంసీ వాళ్ళు కాలువ కట్టిన తర్వాత మళ్ళీ స్థలం ఎంత ఉందో చూసి అందరూ కూడా మళ్ళీ మా గ్రామస్తులు కమిటీ వాళ్ళు మాట్లాడుకొని మళ్ళీ గుడికి ఎంతో కొంత ఇస్తానంటే మళ్ళీ వాళ్ళకే షాపులు మేము ఇచ్చినట్టు ఏర్పాటు చేస్తాం, అన్ని చేస్తాం. దానికి న్యూసెన్స్ చేసి మా సొంత స్థలంలో కేటాయించి అన్ని చేస్తున్నారు.